Indiramma ఇండ్ల నిర్మాణం వేగవంతం చేయాలని ఎంపీడీఓ రామరెడ్డి తెలిపారు. సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండల కేంద్రంలోని దక్కలి సుగుణ కొమ్ము చక్రియాల ఇందిరమ్మ ఇంటి నిర్మాణ పనులను ఎంపీడీఓ రామరెడ్డి హౌసింగ్ ఏఈ విశాఖతో కలిసి క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇంటి నిర్మాణం బేస్మెంట్ వరకు పూర్తయిన లబ్ధిదారులకు 1,00,000 రూపాయల నగదును వారి ఖాతాలో జమ అయినట్లు తెలిపారు. ఇంటి నిర్మాణాన్ని బట్టి విడతల వారీగా వారి ఖాతాల్లో డబ్బులు జమ అవుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీఓ ఖాజా మొయినుద్దీన్, కార్యదర్శి రామరెడ్డి, గ్రామ పంచాయతీ సిబ్బంది మారెడ్డి బాలయ్య, లబ్ధిదారులు పాల్గొన్నారు.
డక్కల సుగుణ గారి ఇల్లుకు ముందుగా ముగ్గు పోసినాము. అందరికంటే ముందు ఈ ఊళ్ళో ఈ అమ్మది పోసినాము. ఆమెకు ఆరోగ్యం బాగాలేకపోవడం వల్ల కొద్దిగా వెనకబడిపోయింది, లేకపోతే ఇదివరకు స్లాబ్కి వచ్చేది. ఈ వారంలో ఆ అమ్మ స్లాబ్ వరకు అందిస్తానంటున్నది. కాబట్టి ఇటు ఇండ్లు కూడా ఇందిరమ్మ ఇండ్లు ఒక నెల లోపల స్లాబ్కి వచ్చేది మన జగదేవ్పూర్ గ్రామంలో మినిమం ఒక 10 ఉంటాయని మీ ద్వారా తెలియపరుస్తున్నాను. ఇది ప్రభుత్వం కల్పించినటువంటిది మంచి అవకాశము. బీద వాళ్ళందరూ కూడా ఇట్లా గుడిసెలలో ఉండే వాళ్ళందరూ కూడా ఇట్లా భవనాలు కట్టుకొని నివాసం ఉంటే మంచి, అందరూ కూడా సమానత్వంలో బాగుంటారని కోరుతూ మీ ద్వారా తెలియపరుస్తున్నాం.